మీ దగ్గర నుండి కూడా ఆయన్ని గమనించారు ఎందుకంటే మీరు ఎక్కువ గుడ్ లెర్నర్ అని అనిపిస్తుంది నాకు సో గమనించారు సో ఎలా అనిపించింది ఆయన గ్రోత్ ఒకసారి ఆయన టు ద కోర్ హానెస్ట్ ఉంటారు అనిపిస్తుంది నాకు టు ద కోర్ చిన్న ఓర ఉంటుంది కదా ఒక మనిషికి ఒక ఓర ఉంటుంది ఆయనకు నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను సెట్ లో ఒకసారి నా షోట్ లేదు హాఫ్టర్నూన్ వరకు నేను కొద్దిగా నేను సపరేట్గా ఉన్నా ఒక రూమ్ లో అక్కడ షార్ట్ అయిపోయింది షార్ట్ అయిపోయింది ఒక వ్యక్తి నా రూమ్లో కొద్దిగా సెటిలైట్ ఆప్ ఆపి సిటీలో వస్తున్నారు ఎవరు అని చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఆయన కంఫర్ట్ ఉంటారా లేదా అని చిన్న చిన్న బిడి ఆయన జస్ట్ నేను లేసి వెళ్ళిపోతుంటే పర్లేదని పట్టుకుని ఇక్కడ కూర్చున్నాడు నా చేయ దగ్గర కూర్చోబెట్టి ఆయన ఇదే ఇంత ఇంతకన్నా కొద్ది డిస్టెన్స్లో ఆయన చేరుంది అని కూర్చున్నాను కూర్చున్న తర్వాత ఎక్కడ పుట్టారు పేరేంటి ఎప్పుడు నుంచి చేస్తుంది ఈ క్వశ్చన్స్ అడిగితే టూ ఆన్సర్ చేస్తాను చేసిన తర్వాత నాకు దగ్గర మాటలు లేవు చూస్తూ ఉండిపోయాను చూస్తూ ఉండిపోయినా ఆ ఓరాకి రెస్పెక్ట్ ఎలా తెలపాలో తెలియలే బంతిలో అలా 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 పోయి అలా అరౌండ్ ఫిఫ్టీన్ మినిట్స్ స్పెండ్ చేస్తాను దాని తర్వాత నేను అబ్జర్వ్ చేసి ఇట్స్ ఓరా లైక్ మేబీ అందుకేమో లోపల ఇంటర్నల్ గా కోర్ అందుకు అందుకొచ్చా ఫ్యాన్ బేస్ అంత బేస్ ఫామ్ అవడం అంత ఈజీ కాదు సో వాట్ ఐ ఫీల్ టు ద కోర్ ఇంటర్నల్ గా ఆయనకి ఆయన హానెస్ట్ గా ఉండడం వల్ల ఇంత ఫ్యాన్ బేస్ కావచ్చు ఆ ఓర కావచ్చు ఉందేమో అంటే ఇంత సక్సెస్ అంటే మనం చిన్న చిన్నగా యాక్టింగ్ ఒక సక్సెస్ కోసం చాలా ట్రై చేస్తున్నాం ప్రతి యాక్టర్ అంత సక్సెస్ వచ్చి బిగ్ స్టార్ అయ్యిండి కూడా

మీరు వాళ్ళకి అంత ఇంటర్ మనం యాక్టర్ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ఎంటర్టైన్ చేయడం ఇన్స్పైర్ చేయడం మనం ఎదురు ఇన్స్పైర్ చేయాలి సినిమాలు దూరు ఎంటర్టైన్ చేయాలి ఇవన్నీ అన్నెసరీ థింగ్స్ అని నా ఫీలింగ్ సార్ ఓకే ఓవరాల్గా అంటే చాలా చూసావు లైఫ్లో చాలా క్లారిటీతో ఉన్నావు కాబట్టి వాట్ ఈస్ లవ్ అంటే ఏం చెప్తారు పర్స్పెక్టివ్స్ అండి ఆల్ అబౌట్ పర్స్పెక్టివ్స్ మీకు ఒక రకంగా ఉంటుంది లవ్ అనే కాదు లైఫ్లో ఏ థింగ్ అయినా కానీ వాట్ ఐ ఫీల్ పర్స్పెక్టివ్స్ మీకో పర్స్పెక్టివ్ ఉంటుంది నాకు పర్స్పెక్టివ్ ఉంటుంది ఇంకా అన్నిటి ఒక ఎలా అని లాక్ చేస్తే చెప్పలేం సో ఒక యాక్టర్ యాక్టింగ్ చేస్తున్నప్పుడు లైఫ్లో ఇలాంటి రోల్ ఒకటి పడితే బాగుంటుంది బా ఈ రోల్ నాకు పడితే ఇలాంటిది అన్నీ ఏదైనా ఒకటి ఉంది నాకు జనరల్ చాలా చోట్ల చెప్పా నాకు ఆర్మీ బేస్డ్ డ్రాప్ అంటే చాలా ఇష్టం ఓకే సూపర్ అంటే హై అంటే చాలా ఇష్టం ఇష్టం కాకపోతే వాట్ ఐ ఫీల్ నేను ఇంకా బాగా అలవాటు నాకు రెండు నేను హీరోగా సినిమాలు చేసి రెండు మూడు బాగా మంచిగా రీచ్ అయ్యి నా క్యారెక్టర్స్ గుర్తు పెట్టుకునే ఆ స్టేజ్ వచ్చిన తర్వాత అవి చేస్తే ఏంటంటే ఆ బిలీవబిలిటీ ఉంటుంది అని నా ఫీలింగ్ సో అటువంటివి వస్తే ఐ విల్ బి లైక్ దాని పరంగా నేను పార్కోర్ ఇవన్నీ కూడా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తుంటాను అండ్ ఇది నేను లైఫ్ టైం బిజినెస్ లో పెట్టుకున్నా నాకు ఎప్పుడు కొత్త కొత్త ఎక్స్ప్లోర్ చేయడం చాలా ఇష్టం రకరకాల క్యారెక్టర్స్ చేయడం చాలా ఇష్టం మీరు గమనిస్తే నా అది నా ఫిలిం బయోగ్రఫీ ఫిలిమోగ్రఫీ గమనిస్తే రోల్ రోల్ కి చాలా డిఫరెన్స్ గుర్తుపడడానికి టైం పడుతుంది ఒక్కోసారి అంటే ఇప్పుడు మీ స్క్రీన్ మీద బయట కూడా మిమ్మల్ని చాలా డిఫరెన్స్ అంటే లైక్ మేబీ అది ఐ ఫీల్ ఇట్స్ బ్లెస్సింగ్ చాలా ఎందుకంటే ఆ హెయిర్ స్టైల్ మార్చిన కాస్ట్యూమ్ మార్చిన ఆ రోల్ గురించి చిన్న చిన్న ఆట్రిబ్యూట్స్ మార్చుకుంటూ ఉంటాం బాడీ లాంగ్వేజ్ ఆట్రిబ్యూట్స్ వాటి మార్చినా గానీ తెలియకుండా బాడీ టోన్ ఆ ఫీల్ మారిపోతుంది స్క్రీన్ మీద మారిపోతుంది సో దట్స్ గుడ్ బ్లెస్సింగ్ ఫర్ మీ ఓకే ఈ మధ్య కాలంలో ఎక్కువగా రీల్ రోల్స్ అంటే కాంబినేషన్ రోల్స్ ఎక్కువ చేయాలని ఉంటారు అంటే ఒక హీరోతో మీరు చేయాల్సి వస్తే సో ఎలాంటి హీరో ఏ హీరోతో చేయాలనిపిస్తుంది ఇప్పుడు పవన్ కళ్యాణ్ మళ్ళీ చేస్తే ఆయనతో మళ్ళీ పని చేయాలంటుంది ఇంకా రకరకాలు అండి అంటే నాకు ఐ ఫీల్ లైక్ నాకు మాధవన్ గారు ఇష్టం ఇంకా ప్రతి ఒక్కరితో నేను ఇప్పుడు ఆల్రెడీ నేను రామ్ గారితో పనిచేసా మహేష్ బాబు గారితో పనిచేసా విజయ్ గారితో యాడ్ చేసా సాయినతో చేసా శ్రవణ్ గారితో చేసా సుభాషిణి గారితో చేసా అండ్ అంజలి గారి పాత్ర హీరోగా హీరోగా ఇప్పుడు ఇద్దరు హీరోలు కాంబినేషన్లో ఎక్కువ సినిమాలు వస్తాయి అవును సో మంచి సో ఈ టైప్ లో వస్తే ఏ హీరోతోనైతే బాగుంట అంటే కంఫర్ట్ గా ఉంటుందని అనిపిస్తుంది కంఫర్ట్ హిస్ట్ చెప్పేసారు తెలియదు గారు మాట్లాడుతారు సో ఒకటి ఒకళ్ళు ఒకళ్ళు చెప్పమంటే ఎవరు చెప్తారు అంటే నాకు ఆశ ఎక్కువ ఆ విషయంలో ఓకే పర్లేదు ఇగ ఎవరు ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు మళ్ళీ సినిమాలు చేయరు కాబట్టి నాకు మాధవన్ గారు గుర్తు వస్తున్నారు ఆయనతో ఎక్కువ బ్లిక్ నాకు ఇష్టం చేయడం సూపర్ విజయ్ సేతుపతి గారు స్టార్ ఈ కాంబినేషన్ వస్తే అంటే ఉంటుందని నా ఫీలింగ్ ఆయన కూడా ఈ తెలుగు ఇంట్రెస్ట్ బాగా చూపిస్తున్నట్టు సో లాస్ట్ ప్రెస్ మీట్ లో కూడా అన్నారు డైరెక్ట్ ఫిలిం చేస్తా నాకు ఇది లైఫ్ టైం బిజినెస్ అడిగిన క్వశ్చన్ ఆన్సర్ ఉండదు నాకు అందరు చెప్పగానే నాకు అందరు ఫోటో కనబడిపోయింది అందరు ఫోటోలు వచ్చినాయి ఫోటోలు సో ఆ ఖచ్చితంగా లైఫ్ అంటే ఆఫ్ డే వచ్చేసరికి మళ్ళీ ఇంటర్వ్యూ ఎప్పుడైనా చేస్తే వాళ్ళందరి ఫోటోలు కూడా వచ్చేస్తాయి ఎందుకంటే అంటే నాకు నేను చూసినంత వరకు వెల్ యాక్టర్ గుడ్ లెర్నర్ ఈ రెండు ఉంటే ఖచ్చితంగా ఇండస్ట్రీలో వెళ్తాం సో మా పవన్ కళ్యాణ్ అన్నట్లు డెడికేషన్ అనేది అది ఎప్పుడు ఉన్నది ప్రతి యాక్టర్కి సూపర్ అండ్ ఇప్పుడు చూసుకుంటే మూవీస్ ఎలా ఉంది తెలుగు ఇండస్ట్రీ పాన్ ఇండియా మూవీస్ అయిపోయాయి సో డైరెక్టర్లు కూడా ఎలా అంటే పాన్ ఇండియా మూవీ మనకి స్పాన్ పెరిగింది పెరిగింది అది కొంతమంది డైరెక్టర్లు తీసుకెళ్లి పెట్టారని అనుకోవచ్చు సో మీ ఫేవరెట్ డైరెక్టర్ అంటే ఎవరు చెప్తారు ఈ విషయంలో రాజమౌళి గారు అండి అంటే మనం మన సినిమాని వరల్డ్ పరిచయం చేసి మనకు అంత స్పాన్ పెంచి మనం గా సినిమా చేసి ట్యాప్ చేయగలిగితే వరల్డ్ మొత్తం ఆడియన్స్ ఉన్నారు తెలుగుకి సో ఆ విషయంలో నాకు రాజమౌళి గారిని లైక్ బాగా ఇష్టపడతాను ఓకే సూపర్ రాజమౌళి గారిలో బెస్ట్ మూవీ అంటే ఇంకా అన్ని సై సై చాలా ఇష్టం సూపర్ ఉన్న సినిమాల్లో తక్కువ ఉన్నది సై చాలా బాగుంటుంది అండ్ రాజమౌళి గారు అంటే ఆయన సినిమాలు అంటే అందరికీ ఒక క్లారిటీ ఉంది బట్ ఈ స్టూడెంట్ బ్యాక్ గ్రౌండ్ సినిమాలు తీసేటప్పుడు ఈజీగా ఒక పది పదిహేను మంది యాక్టర్లు బయటకు వస్తాను ఈ మధ్య కాలంలో ఇద్దరు ఇద్దరిద్దరు యాక్టర్లతో అంటే ఒక టూ త్రీ ఇయర్స్ గడిపిస్తే చేస్తారు సో అలాంటి సినిమా మళ్ళీ చేస్తే బాగుండు కొంతమంది అప్కమింగ్ యాక్టర్లకు మళ్ళీ రికగ్నేషన్ వస్తుందని ఏమైనా అనుకున్నారా అంటే ఏం ఆలోచించడం మీరు అడిగితే ఇంకా ఆలోచించి నేను అంటే అలా ఉంటే బాగుంటుంది అప్పుడు ఆబ్బియస్లీ అండి ఆపర్చునిటీ ఉంటాయి కదా ఇప్పుడు ఆల్రెడీ మన స్పాన్ పెరిగింది తెలుగు సినిమా స్పాన్ స్పాన్ పెరిగింది ఆ విషయంలో బడ్జెట్లు పెరుగుతాయి బడ్జెట్లు పెరిగినప్పుడు మీకు తెలియకుండా ఆపర్చునిటీ పెరుగుతుంటాయి సో ఆపర్చునిటీ పెరిగినప్పుడు ఆబ్వియస్లీ ఇండస్ట్రీ ఇంకా ఇంకా గ్రో అవుద్ది. ఇంకొంతమంది కొంతమంది దగ్గర విన్నదే అయితే మనకి యాక్టర్లు కావాలి ఇంకా కావాలి. రండి ఈ వాక్యూమ్ ఎప్పుడు ఉంటదండి ఈ ఈ యాక్టర్స్ కానీ గాని టెక్నీషియన్స్ కూడా వాక్యూమ్ ఎప్పుడు ఉంటుంది. అవ్వును కరెక్ట్ గా డెడికేటెడ్ గా రైట్ టైం రైట్ ప్లేస్ లో ఉంటే దేల్ గెట్ ద లైక్ లైట్ ఓకే హి టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో షార్ట్ న్యూస్, లైవ్ న్యూస్, ఎంటర్‌టైన్‌మెంట్, మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హి టీవీ యాప్. హి టీవీ యాప్ ని ఫ్రీ గా డౌన్లోడ్ చేసుకోండి.